ఇదిగోండి చూడండి, లేత గుమ్మడికాయ అండి. దీని నిండా నూగే ఈ క్లాత్తోనైతే ఇలా తుడిచేసాను. చూడండి ఎంత లేతగా ఉందో. ఇప్పుడు ఇది గుమ్మడికాయతోటి గుమ్మడికాయ జ్యూస్ అయితే చేస్తానండి. మనకి షుగర్ బీపీ ఉన్నవాళ్ళు కూడా తాగితే చక్కగా షుగర్ బీపీ అయితే కంట్రోల్లోనైతే ఉంటుందండి. అలాగే మనకి ఆడవాళ్ళకి పొట్ట అయితే ఎక్కువగా పెరిగిపోద్ది కదండి, పొట్ట కూడా చాలా బాగా తగ్గుతుంది. బరువుగా ఉన్నాము మనం, చాలా లావుగా ఉంటున్నాం, బరువు తగ్గాలని అనుకునే వాళ్ళకి కూడా బరువు కూడా తగ్గుతారండి. చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి ఈ గుమ్మడికాయ జ్యూస్లోను. ఇంక నేను ఈ రోజైతే గుమ్మడికాయ చేస్తానండి.
జ్యూస్ అయితే జ్యూస్ అయితే
చేసి మీకైతే చూపిస్తాను చూడండి. నేను తాగుతానండి. మనం ఈ గుమ్మడికాయ వేసుకుంటే మనకి గుమ్మడికాయ జ్యూస్ అనేది చాలా బాగుంటుంది.
అల్లం అయితే జ్యూస్లో.
షుగర్ బీపీ లేని వాళ్ళైతే తేనె కూడా కలుపుకొని తాగొచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చేస్తానండి, కట్ చేసేస్తాను. ఇప్పుడు ముక్కలు అల్లం ముక్క అయితే ఇదిగోండి. ఇప్పుడు ఈ అల్లం ముక్క వేసి నేనైతే జ్యూస్ చేసేస్తాను. ఈ అల్లం ముక్క చక్కగా చిన్నగా కట్ చేసేసుకుని వీటితో పాటు వేసి జ్యూస్ అయితే చేసేస్తాను చూడండి. అయ్యండి గుమ్మడికాయ ముక్కలు అయితే తొక్క మొత్తం చెక్కేసుకుని గుమ్మడికాయ ముక్కలు అయితే గింజలు తీసేసి నేను మిక్సీ జార్లో వేసి అల్లం ముక్కలు వేసుకుని జ్యూస్ కింద పడుతున్నాను చూడండి. అదిగోండి మిక్సీలోనైతే పడుతున్నానండి. మనం జ్యూస్ వడకట్టుకునే దాంతోనైతే వడకట్టేసుకుంటే చాలా బాగా చక్కగా పిప్పంతా పైకి వచ్చేసి రసం అంతా దిగిపోద్దండి. మనం అసలు లేతకాయ అయితే తీసుకున్నాం కాబట్టి వాటర్ అయితే పోసుకో అవసరం లేదండి. మనకి గుమ్మడికాయ అనేది వాటర్తో ఉంటుందండి. వాటర్ అంతా వచ్చేసి పిప్పి మట్టికి మిగులుతుందండి. మనకి ఇటువంటి జ్యూస్ చేసుకునే జల్లెడ లేనప్పుడు మనం క్లాత్లోనైనా వేసుకుని చక్కగా ఉతికిన క్లాత్లో వేసుకుని చక్కగా పిండి వేసుకోవచ్చండి గుమ్మడికాయ జ్యూస్ని. మనకి ఇటువంటి జ్యూస్ జల్లెడు ఉంటే జ్యూస్ జల్లెడతోనే అయితే పిండుకోవచ్చండి. ఇంకా రెండు సార్లుగా అయితే నేను పట్టేసానండి, మిక్సీ పట్టేసాను. ఇంక ఇప్పుడు జ్యూస్ జల్లులో వేసేసుకుని మొత్తం అయితే రసం అయితే తీసేసుకుంటానండి. రసం అనేది ఎంత వస్తుంది ఏంటనేది మీకు చూపిస్తాను చూడండి.
తాగుద్దో తెలీదు, చాలా ఎగుటుగా ఉంది, అలా ఉండదండి, చాలా బాగుంటుంది. ఇంకా షుగర్ బీపీ లేని వాళ్ళు అయితే తేనె గట్ట కలుపుకుంటే జ్యూస్ అనేది చాలా బాగుంటుందండి. మనం మధ్యాహ్నం టైంలో కూడా తీసుకోవచ్చు, పరగడుపుని తీసుకుంటే ఇంకా మంచిదండి.
ఇదిగోండి, నేనైతే ఈ కప్పుతోనైతే తాగాను. ఇంకా ఇంత జ్యూస్ అయితే ఉంది. ఈ కప్పుతో ఇంకా రెండు కప్పులు అయితే వద్దండి, మూడు కప్పులు అయితే వచ్చింది మనకి చిన్న గుమ్మడికాయ. ఇంక ఇదైతే ఇద్దరైతే తాగొచ్చండి. మనం ఒక గుమ్మడికాయ తీసుకుని ఒక బద్ద అయితే ఈ రోజు చేసుకుని ఉన్న బద్ద అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని దాచుకోవచ్చు, కవర్లో పెట్టుకుని. నేను ఇంకా మీకు చూపిస్తా కోసమని మొత్తం గుమ్మడికాయ అంత అయితే చేసేసాను. జ్యూస్ అయితే ఇంత మట్టుకు ఆరోగ్యానికి మనకి చాలా మంచిదండి. మనకి షుగర్ బీపీలు కూడా కంట్రోల్లో ఉంటాయి. అలాగే బాగా బరువు అయిపోతున్న వాళ్ళు చిక్కిపోతారు, చక్కగా సన్నబడతారు, బాగుంటారు, పొట్ట కూడా తగ్గిపోద్దండి. మనకి మాకు పల్లెటూర్లు కాదండి, పల్లెటూరులో అయితే బాగా గుమ్మడికాయలు అయితే దొరుకుతాయి, కొనుక్కో అవసరం లేదు. ఇంకా సిటీలో ఉండే వాళ్ళు అయితే మనకి కొట్ల మీద అయితే అమ్ముతారండి. ఇంకా ఇలా లేత గుమ్మడికాయలు అయితే దొరక వాళ్ళకి ముదిరిపోయినవి దొరుకుతాయి, అయినా పర్వాలేదండి, అవి కూడా బాగానే ఉంటాయి. నేను లేత గుమ్మడికాయ ఎందుకు తీసుకున్నానంటే రసం అయితే ఎక్కువ వద్దని లేత గుమ్మడికాయ అయితే తీసుకున్నాను. ఎందుకంటే మాకు పాదులు ఎక్కువ ఉంటాయి కదండి, మాకు దొరుకుతాయి కాబట్టి నేను చిన్న గుమ్మడికాయ తీసుకున్నాను. మన కొట్ల మీద దొరికే వాళ్ళకైతే ముద్ర గుమ్మడికాయలు దొరుకుతాయి, అందులో కూడా రసం వద్దండి, అవి తీసుకోండి.
ఇదిగోండి జాడు వంకాయలు చూడండి ఎంత లేతగా ఉన్నాయో చూడండి. నేను ఇంక ఈ రోజైతే జాడు వంకాయలతోనైతే కూర అయితే వండుతున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మసాలా వేసి అయితే వండుతాను, చాలా బాగుంటుందండి. ఇంక ఈ రోజైతే మా కూర అయితే ఇదేనండి, జాడు వంకాయల కూర. ఇగోండి వంకాయలు అయితే లేత వంకాయలు అండి, గింజలు కూడా పట్టలేదు, కోసేసుకున్నానండి జాడు వంకాయలు. అలాగే వంకాయ కూరలో నేను కంద అయితే వేస్తున్నానండి. కంద వేసుకుని మనం మసాలా వేసుకుని వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి.
వంకాయలు చక్కగా మగ్గిపోయినాయండి. సిమ్లోనైతే పెట్టాను.
కంద వంకాయ అయితే టేస్ట్ అనేది చాలా బాగుందండి, చాలా బాగుంటుందండి. కంద అంటే నాకు చాలా ఇష్టం. ఇంక అందుకని నేనైతే లేత వంకాయల్లోనైతే కందేసి అయితే వండానండి. మనం వంకాయ బంగాళదుంప ఎలా వండుకుంటాం ఇంకా అలాగేనండి. చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. కంద కూడా ఫ్రెష్గా ఉన్న కందండి. అలాగే వంకాయలు కూడా లేత వంకాయలండి, జాడు వంకాయలు.